రెస్టారెంట్ పోదాం.
రెస్టారెంట్కి పోతున్నామా? ఎక్కడ రెస్టారెంట్?
ఆరు బేబస్ దగ్గర.
బైపాస్ దగ్గరనా? అందరికి హాయ్ చెప్పు.
బాయ్.
హాయ్ చెప్పు, బాయ్ కాదు.
I
Welcome to my channel.
welcome to Anna.
Welcome to my channel.
Welcome to Masala.
Please subscribe
Please subscribe my channel.
my channel. ఓకేనా?
Ah,
లెస్ లెస్ చెప్పు చెప్పు లెస్ చెప్పు.
let's go to restaurant.
Go to restaurant. చెయ్యలే. రెస్టారెంట్ ఏది?
ఇదో
ఏడా? పా పా లోపలికి, లోపలికి పోదాం దా లోపలికి.
అవునురా
ఎవరు ఎవరు? సైట్ పదా, ముందుకు పదారా? ఉన్నారు బా, ఏం కాదు బా. ఇట్టాడికి పోతున్నారు, ఇట్టా రూటు అట్టాడికి పోతున్నారు.
డాడీ,
ఏందది?
నీళ్ళు
రా, ఆడ కూర్చుందాను.
నీళ్ళు తీస్తా, నీళ్ళు తీస్తా డాడీ.
నీళ్ళు ఏం చూడొద్దులే, ఎక్కువ పైకి ఎక్కువ, ఫోటోలు తీస్తాం. ఏం తాగుతావు?
అది ఇది అవుదా, ఇది
ఏందది?
జ్యూస్ జ్యూస్
ఏం జ్యూసు? ఏం జ్యూసు? జ్యూస్ కాదు అది.
ఎట్టా?
సరే ఇడతా, నేను పెడతా.
ఏం కావాలి నీకు? ఏయ్ చేతన్, ఏం కావాలి నీకు?
నాకు ఏం కావాలా?
నీళ్ళు కాదురా, తినేదానికి ఏం కావాలంటున్నా.
నాకు నా కోడి.
కోడి కావాలనా? కోడి అని నుంచి వస్తుంది.
మష్రూమ్.
మా మష్రూమ్ కావాలనా? ఆర్డర్ ఇస్తావా? చేతన్ ఏం చేస్తున్నావు? ఒరే చేతన్, రే చేతన్ ఏం చేస్తున్నావు?
మంచిగా
ఇట్ట చూడు, చెప్పు ఏం చేస్తున్నావు?
మంచిగా సెలవు సెల్ చూస్తున్నా.
ఏం చూస్తున్నావు?
సెల్లు.
సెల్లు చూస్తున్నావా? ఏడున్నావు నువ్వు ఇప్పుడు? ఏయ్ చేతన్ ఏడున్నావు చెప్పు. ఏయ్ ఏయ్
సెల్లు మునిగిపోయింది.
దాల్దు దాల్దు దాల్దు.
చేతన్ కానీ తినేసి
చేతన్ అది పెట్టినలా తిను. సెల్లు పక్కన పెట్టు. ఈడ పెట్టు, ఈడ పెట్టు, ఈడ పెట్టుకో.
అమ్మ ఇది తీసుకో. అమ్మకి. అమ్మా
ఏంది చేతన్ అది?
రెస్టారెంట్లో ఏంది నాన్న అది? ఏందది? ఏందిరా?
తెలీదు.
బటర్ నాన్
బటర్ నాను,
బట్టలు.
మష్.
బటర్ నాను మష్రూమా? యాడికి పోతున్నాము?
ఇంటికి.
ఇంటికి పోతున్నావా? రెస్టారెంట్ అయిపోయిందా?
అయిపోలే అయిపోలే.
ఎందుకు అయిపోలే ఇంకా రెస్టారెంట్?
ఈరోజు అయిపోలే. ఈరోజు అయిపోలే.
అయిపోలేదా? పోవాలనా?
పోవాలా?
ఇంటికి పోయి పోవాలనా?
అటు పోలా.
ఎట్లా
అలా
ఎట్లా చెప్పు.
అలా.